Hi friends, welcome to naaintivantalu. ఈరోజు వీడియోలో మనం గుంత పునుగులు ఎలా తయారు చేసుకోవాలో నేర్చుకుందాము. ఇవి టిఫిన్ గాను స్నాక్స్ గాను రెండు రకాలుగా యూజ్ అవుతాయి. చాలా టేస్టీగా అలాగే చాలా హెల్తీగా కూడా ఉంటాయి. ముందుగా మనం దోసపిండిని తీసుకొని ఇందులో కాస్త సాల్ట్ వేసుకోవాలి. కలుపుకోవాలి. అలాగే మనకు కావాల్సినంత వాటర్ వేసుకోవాలి. పిండి ఇలా వచ్చిన తర్వాత ఇంత తిక్కుగా రావాలి. ఇలా వచ్చిన తర్వాత ఇందులో కాస్త పసుపు వేసుకోవాలి. అలాగే 4 ఉల్లిపాయ ముక్కలు, సన్నగా తరుక్కున్న ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు కూడా సన్నగా తరుక్కోవాలి. ఇందులో 4-5 రెబ్బల కరివేపాకు కూడా వేసుకోవాలి. ఈ కరివేపాకును ఇలా సన్నగా చిన్న చిన్న ముక్కలు చేసుకొని వేసుకోవాలి. అలాగే కాస్త కొత్తిమీర కూడా తీసుకోవాలి. ఒకవేళ కొత్తిమీర మీకు అవసరం లేదు అనుకుంటే అవాయిడ్ చేసేయచ్చు, కొత్తిమీర ఆప్షనల్ మాత్రమే. అలాగే 2 టీ స్పూన్ల జీలకర్ర కూడా తీసుకోవాలి. వీటన్నిటిని బాగా కలుపుకోవాలి. చూసారు కదా, ఇలా అన్నీ బాగా కలిసేటట్టు బాగా కలుపుకోవాలి. సాల్ట్ సరిపోయిందో లేదో చూసుకోవాలి. సరిపోకపోతే కొంచెం యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇలాంటి ఒక పునుగుల పెనం తీసుకొని ఇందులో పునుగులు వేసుకోవచ్చు. ఈ పెనాన్ని కొంచెం హీట్ అవ్వనివ్వాలి. కాస్త పెనం హీట్ అయిన తర్వాత ఇందులో కాస్త ఆయిల్ వేసుకుంటూ వెళ్ళాలి. ఈ ఆయిల్ని ఇలా అంతకి ఇలా అనుకోవటం వల్ల పిండి అనేది అంటుకోకుండా ఉంటుంది, బాగా లేస్తాయి పునుగులు.
ఓకే, ఇప్పుడు మంట లో ఫ్లేమ్లో పెట్టేసుకొని ఈ పిండి ఇవి టిఫిన్ గాను ఈవినింగ్ టైంలో స్నాక్స్గా కూడా యూజ్ చేస్తారు. ఇలా వేసేసుకొని దీన్ని క్లోజ్ చేసుకోవాలి. ఇప్పుడు వీటిని రివర్స్ చేసేద్దాం.
చూసారు కదా ఫ్రెండ్స్, ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
పునుగులు ఎలా